జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు అడిగేది దేవుడి చిత్తంగా అడగాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామాలు గొప్ప చేయాలన్నా ప్రకాశించాలన్నా మరి ప్రార్థనలు చేయాలి కదా. మరి లేచి ప్రార్థనలు చేసుకున్నారా? మరి బైబిల్ చదివారా? ఇంకా చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకుని బైబిల్ చదవండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చదువుకున్న విద్యార్థుల కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే మరి వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల ఇండియాలో చాలా వర్షాలు తీవ్రంగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. దానివల్ల టైఫాయిడ్ జ్వరాలని, మలేరియా జ్వరాలని రకరకాలుగా బలహీన పడుతూ ఉన్నారు. ఎవరు దాన్ని బలహీన పడకూడదని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త 7వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7, 8 వచనాలే. అడుగుడు మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకు, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతివారును పొందు, వెతుకువాడికి దొరుకును, తట్టివాడికి తీయబడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, అడగండి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుడు ఇక్కడ చెప్తున్నారన్నమాట, మీరు అడగండి మీకు ఇవ్వబడుతుంది, మీకు తట్టండి మీకు తీయబడుతుంది, వెతకండి మీకు దొరుకుతుంది అని చెప్తున్నారు. అడుగు ప్రతి ఒక్కరికి దొరుకుతుందంట. అంటే అడగండి, మీరు అడిగితే పొందుకుంటారు. ఏం అడగాలి? మనం అడిగేటప్పుడు చాలా సందేశాలు పడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తాం, ఇంత పొడుగు ప్రార్థన చేస్తాం. లేదు, గుత్తంగా నువ్వు ప్రార్థన చేసి అడిగినా దేవుడికి అర్థమవుతుంది. నువ్వు అడుగు, ఏది అడిగినా సరే ఆయన చిత్తం ఎంతవరకు ఉన్నదని చూసుకో ముందు. మనకి టైటిల్ కూడా అదే వచ్చింది కదండి కదా, వెతకండి. ఏం వెతకాలి మనం? ఆయన్ని వెతకాలి. ఆయన వెతుకుతే మనకు దొరుకుతాడని ఇక చెప్తున్నారు. తట్టుండి, ఆయన తట్టుతున్న మనకు దొరుకుతాయి.
తట్టు ప్రతి ఒక్కరికి తీయబడునని ఇక్కడ లేఖనం సెలవిస్తుందండి. హల్లెలూయా. వెతుకు ప్రతి ఒక్కరికి దొరుకుతుందని చెప్తున్నారు. వెతకాలి. ఏం వెతుకుతున్నావు? చాలా వెతికేస్తాం. వద్దు, శ్రేష్టమైంది ఆయన్ని వెతుకుదాం. తట్టు ప్రతి ఒక్కరు చివరిని ఏమైనా అదే 2 సార్లు రిపీట్ అయ్యి వచ్చింది చూసారా లేఖనాలు. అడగండి దొరుకుతుంది, అడగండి మీకు ఇవ్వబడుతుంది, తట్టండి మీకు తీయబడుతుంది, వెతికివాడికి దొరుకుతుంది అని చెప్తున్నారు. అంటే మనం వెతకాలి. యేసయ్యలో గుణస్థలం మనలో ఒప్పందవ్వాలంటే ఆయన్ని మనం వెతుకుతూ ఆయన వద్దకు చేరుకోవాలన్నమాట. అంతేకాదు, అడుగు ప్రతి ఒక్కరికి ఇవ్వడను. మనం అడిగేటప్పుడు చాలా సందేశాలతో అడుగుతూ ఉంటాం. లేదు, హృదయపూర్వకంగా అడుగు ఆయన్ని. నువ్వు ఏదట భౌతిక విషయాలా ఆత్మీయ విషయాలా ఏది అడిగినా భౌతిక విషయాలు నీకు ఆయన ఇస్తాడు, ఆత్మీయ విషయాలు కూడా ఆయన ఇస్తాడు. కానీ నువ్వు అడిగే ప్రతీది కూడా ఆయన చిత్తానుసారంగా అడగడం నేర్చుకుంటే నీకు జరుగుతుంది. హల్లెలూయా. దేవుడు మన వెడల చేసే గొప్ప కార్యాలు మనం చూడకపోవడానికి కొన్ని కారణాలు మన వైపు వస్తూ ఉంటాయి. అది నీలో ఉంటే ఈరోజు పెరుకు పడేసి చిన్న చిన్న విషయాల కోసం అడుగుతూ ఉంటాం. ప్రభు చెంతకి వెళ్ళి, ప్రభా నాకు ఆహారం ఇయ్యి, ప్రభా నాకు వస్త్రం ఇయ్యి, ప్రభా నాకు అది ఇవ్వి, ప్రభా నాకు ఇది ఇవ్వి, ఈ దినం ఇలాగుండు అని అన్నీ అడుగుతాం. లేదు లేదు, ప్రభా నీ చిత్తమేదయ్యిందయ్యా అని అడిగే ప్రార్థన నీలో ఉందా? అయితే దేవుడు నీకు బయలుపరుస్తాడు ఈ ప్రార్థన నీలో ఉంటే. లేదు, ఈరోజు నాకు ఈ ఆహారం ఇచ్చావు, ఈరోజు నాకు ఈ వస్త్రం ఇస్తున్నావు, ఈరోజు వెళ్ళి పనులంతట్లో నువ్వు తోడుగుండు, ఇంత మట్టిగా నువ్వు అడుగుతున్నావా? అది అడగాలి. కానీ ఆయన చిత్తానంగా నువ్వు అడిగితే ప్రతిదీ నువ్వు పొందుకుంటావు సుమా. హల్లెలూయా. ఇలా నువ్వు అడుగుతున్నప్పుడే నువ్వు ఎక్కలేని కొండలు నన్ను ఎక్కించు ప్రభా అని అడగాలి. ప్రభా ఇదిగో ఇది సాధ్యం కాదు నా వల్ల, కానీ నీ వల్ల నాకు సాధ్యం, ఇది నువ్వు జరిగించు ప్రభా అని నువ్వు అడగాలి. అడిగావా? ఇలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేసావా? దావీదుని చూడండి, గొలియాతును కొట్టడానికి ఏమాత్రం అర్హుడు కాదండి దావీదు గారు. కానీ చిన్న పిల్లవాడైనా చిన్న రాయితో ఒక్క ఈట దెబ్బతో గొలియాతును కొట్టడం జరిగింది. విశ్వసించాడు, అడిగాడు, ఇది నాకు సాధ్యం కాదు కానీ మనస్సులోనే ఉన్న పాలంగా ప్రార్థన చేస్తున్నాడు, నీకు సాధ్యమయ్యా అని ప్రార్థించి కార్యం చూశాడండి అక్కడ. హల్లెలూయా. ఇలాంటి ప్రార్థన నువ్వు చూసావా? ఏదైనా నీకు పెద్ద శత్రువు పొలగొలి అంత వ్యక్తి కాదు, ఏదో నీకు తగ్గ శత్రువు ఎదురైనప్పుడు చూసి భయపడిపోయి ఏ ప్రభా ఈ రోజుకు తొలగించి అని అంటున్నావా? లేదు లేదు ప్రభా, నీ చిత్తం అయితే సంపూర్ణంగా నాకు ఈ శత్రువుని తొలగించు, నీ చిత్తం అయితే అతన్ని మీరు మార్చండి అని నువ్వు పట్టుదలతో ప్రార్థిస్తున్నావా? ఇలా ప్రార్థించాలి. సాధ్యం కాంది సాధ్యం చేసే దేవుణ్ణి మనం వేడుకుంటున్నాం కాబట్టి ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు. కాబట్టి నీవు అడగాలి, ఇది నా వల్ల కాదు, ఇది నా వల్ల కాదు అనుకోద్దు, ఇది నా వల్ల కాదు కానీ దేవుడి వల్ల జరుగుతుంది అని నువ్వు విశ్వసించి అడిగితే పొందుకుంటావు. హల్లెలూయా. దేవుణ్ణి నువ్వు ప్రార్థించినప్పుడు నీకు ప్రతీది ఇస్తూ ఉంటారు. ఇచ్చినప్పుడు మరి దాంతో నువ్వు తృప్తి పొందుతున్నావా? దాంతో నువ్వు సరిపెట్టుకుంటున్నావా? ఒక్కసారి నీకు నీవే ఆలోచించుకో. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, ఎవరున్నారో నాకు తెలియదు. మరి ఈ రూట్లో అంటే దేవుణ్ణి అడిగాను, ఇది అడిగానేంటి, ఇది పొందుకున్నానేంటి, ఇలా సందేశాలతో ఉంటున్నావా? తృప్తి లేని జీవితంగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. కాదు కాదు, తృప్తి లేని జీవితంగా ఉండకూడదు. మనం సమృద్ధి కలిగి ఉండాలి, సమృద్ధమైన తృప్తి కలిగి ఉండాలి. ఆ తృప్తి ఎలా వస్తుందంటే, ప్రభా నా ప్రణాళిక ఏంటో నాకు తెలీదు, కానీ నాకు బయలుపరచు, బయలుపరిచి చెయ్యి బట్టి నన్ను ఆ వైపుకు నడిపించని నువ్వు ప్రార్థిస్తే ఆ కార్యము నువ్వు చూడగలవు. హల్లెలూయా. ఏలియాకి చాలా, ఏలియా అంటే ప్రవక్త కదండి, అతనికి తృప్తి లేదు. ప్రజలు ఇంకా వేలకొల చేయడం, ఇబ్బంది పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాడు. కానీ సాధ్యం కాని ప్రార్థన చేశాడండి. ప్రభా నీ ప్రజలు నీ మహిమను చూడాలంటే నువ్వు ఇక్కడ వర్షాన్ని ఆప్ చేశాను అడిగాడండి. అది సాధ్యమంటారా? కానీ దేవుడికి సాధ్యమండి. హల్లెలూయా. ఆప్ చేశారండి. అదే ఏలియా, ప్రభా నీ ప్రజలు అల్లాడిపోతున్నారయ్యా, తాగడానికి గుక్కు నీళ్ళు లేవు, అన్నీ ఎండిపోయినాయి, ఎడారైపోయింది, ఈ ఎడారిని మళ్ళీ చిగురింపు చేయాలంటే నువ్వు వర్షాన్ని కుమ్మరించయ్యా అని అడిగాడండి. అడగగానే దేవుడు వర్షాన్ని కుమ్మరించాడండి. హల్లెలూయా. అది సాధ్యమా? చూడండి, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అడిగినట్టుగా ఏలియా గారు తండ్రిని ఇలా అడుగుతున్నాడండి. నాకొద్దు, నువ్వు ఆప్ చేసే, నాకు కావాలి ఇవి. అది సాధ్యం. అసలు ఆ ప్రార్థన మనం అనుకుంటామా? కానీ ఇలాంటి ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉండాలి. అడుగు ప్రతి ఒక్కరికి ఇవ్వబడునని ఉంది, తట్టు ప్రతి ఒక్కరికి తీయబడునని ఉంది కదా. కాబట్టి నువ్వేమి తడుతున్నావు, ఏం అడుగుతున్నావు? సాధ్యం కాని విషయాలు అడగాలి నువ్వు.
నీ పట్ల ఎవరో కఠినంగా ప్రవర్తిస్తున్నారు, వారు మూర్ఖంగా ఉన్నారు, కానీ వారిని మార్చడం ఎవరి తరం కాదు, కానీ దేవుడి తరం అది. వారి కోసం పట్టుదలతో నువ్వు ప్రార్థించి అడగాలి. ప్రపంచంలో చూస్తున్నాం కదండి, ఎక్కడ చూసినా అలజడులు ఎక్కడ ఎలా ఉంటున్నాయి సేవకుల మీద. వాళ్ళు మారరేమో అనుకున్నా ఉన్నాం, కానీ నీ ప్రాణం పోకముందే, ప్రభు రాకముందే వారిలో నువ్వు మార్పు చూస్తావు. ప్రభా నువ్వు కారించే, నువ్వు పట్టుకో ప్రభా అని ప్రార్థించు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నేను ప్రార్థన చేస్తాను ప్రతిరోజు. నేను ఉంటుంది ముస్లిమ్స్ ఇంట్లో, వీళ్ళు ఏ కోసం అంగీకరించరు, కానీ నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. నా ప్రాణం పోకముందే, నీ రాకడ రాకముందే, నేను ఇక్కడ ఎంతకాలం ఉంటానో నాకు తెలియదు, కానీ వీళ్ళు మాత్రం నీతో పాటు రాజ్యంలో ఉండాలి ప్రభా, వీళ్ళతో పాటు నీ రాజ్యంలో ఉండాలి. ఎప్పటికైనా వీళ్ళకి మారు మనసు కలిగించే ప్రభా. ఇది సాధ్యం కాదు, నాకు సాధ్యం కాదు, నీకు సాధ్యం, వీళ్ళ సృష్టికర్తవు నీవు కాబట్టి అని నేను ప్రార్థిస్తున్నానండి. మరి మీరున్న స్థలంలోనే మీ గ్రామస్తుల కొరకు, మీ చుట్టుపక్కల వారి కోసం, వారందరి కోసం ఇలాంటి ప్రార్థన నువ్వు చేస్తున్నావా? ఏదో చిన్న ప్రార్థన చేసి చివరిలో తగిలించి వదిలేయడం కాదు, పట్టుదలతో ఆ విషయంలో నువ్వు ప్రార్థించాలి. పట్టుదలతో నువ్వు ఇది విషయంలో తట్టితే దేవుడు నీకు తీయబోతాడు. ఈ ప్రార్థనను తట్టుతూ ఉండాలి, ఆయన నీకు దూరం తెరబోస్తున్నాడు. నువ్వు ఆయన వెతకాలి ఈ ప్రార్థనలో, ఈ విషయంలో వెతుకుతూ ప్రార్థిస్తే నీ ప్రార్థనకి జవాబు దొరుకుతుందని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు అడిగే ప్రతీది పొందుకుంటావు, పొందుకున్నడం నమ్మవు. ప్రభా నువ్వు సాధ్యం కాదు ఇది నాది, కానీ నీకు సాధ్యం. భక్తులు ప్రార్థనలు చూస్తుంటే వాళ్ళు మనలాంటి మనుషులేనండి. ఎంత విశ్వాసంతో దేవుణ్ణి ఎంతగా అడిగారో చూసారా? ఒక యుద్ధం గెలవడానికి యెహోషువ ఇగో సూర్యుల్ని చంద్రుల్ని ఆపు, ఇక్కడ యుద్ధం గెలవాలని అడిగాడంతే దేవుడు ఆపేశాడండి. మనం అలాంటి వారమే కదా. మనం దేవుని పట్టుదలతో అడుగుదాం, ప్రభా నువ్వు సహాయం చేయి, ఈ భూమి మీద అందరూ సకల జనులు నిన్ను స్తుతించాలి, ఆ రీతిగా విస్తరించాలి సువార్త, గ్రామం గ్రామమును నీ మాటలు వినబడాలని పట్టుదలతో ప్రార్థించండి. ఎప్పుడు నా గర్భఫలం కొరకే, నా వివాహం కొరకే, నా అప్పుల సమస్యే, నా రోగమే, నా ఇంటి కుటుంబమే, ఇవన్నీ చేసుకుందాం. ప్రపంచం కోసం కూడా భారం కలిగి ప్రార్థిద్దాం. నువ్వు అలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటే ప్రపంచంలో గొప్ప గొప్ప అద్భుత కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. నీ భౌతిక విషయాల కోసం అడుగుతున్నావో, నువ్వు దేనికోసం అడుగుతున్నావో ఒక్కసారి ఆలోచించు.
ఆత్మల రక్షణ కోసం అడుగు. నీ హృదయంలో ఏ భారం అయితే పెట్టాడో, నీ హృదయంలో ఏ తలాంత అయితే పెట్టాడో దాని విషయంలో పట్టుదలతో నువ్వు అడుగు. దేవుడు నీకు బయలుపరుస్తా. నీకు తెలుస్తూ ఉంటే అన్నీ యేసయ్య నాకు ఇస్తున్నాడు కదా, కానీ కొన్ని దూరంగా ఉంటున్నాయి. ఆ దూరం ఈ నాకు సొంతం కావాలని పట్టుదలతో ప్రార్థించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. చాలామంది చిన్న చిన్న ప్రార్థనలు చేసుకుంటారు. చాలా వాటికి అడగలేని వల్ల వాళ్ళు పొందుకోలేకపోతున్నారు, కార్యాలు చూడలేకపోతున్నారు. ఇది మనకెందుకులే, ఇది మన వల్ల కాదు. మన వల్ల కాదండి, మనం నమ్ముకున్న దేవుడి వల్ల సాధ్యమండి ఇది. హల్లెలూయా. అడగాలి, నువ్వు అడుగు పట్టుదలతో. నువ్వు దేనికోసం అనుకుంటున్నావో ఏంటి అన్న దేవుడి దగ్గర నువ్వు పట్టుదలతో అడుగు, నీకైనా ఇస్తాడు. తట్టు, ప్రార్థనలో తట్టు, ఆ విషయంలో నీకు ద్వారం తెరబడుతుంది. వెతుకు, నువ్వు దేనికోసమైతే ప్రార్థిస్తున్నావు దాన్ని వెతుకుతూ ప్రార్థించు, నీకు దొరుకుతుందని దేవుడు చెప్తున్నాడు అండి. హల్లెలూయా. మరి ఇన్ని రోజులు ఎలా ప్రార్థించావో, ఎలా నువ్వు దేవుడిని అడుగుతూ తట్టుతూ మరి వెతుకుతూ ఉన్నావో నీకు నీవే గ్రహింపు కలిగి ఉండు. గ్రహింపు కలిగి ఉండి ప్రభుని అడుగు, ప్రభా నాకు సహాయం చే అని అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.